పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ప్రజా సమస్యల పరిష్కారంతో ప్రజలకు చేరువవ్వాలని జిల్లా కలెక్టర్ నాగరాణి జిల్లా అధికారులకు సూచించారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్ వశిష్ఠ కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి వివిధ శాఖల జిల్లా అధికారులతో మీకోసం పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై ప్రత్యేక సమావేశం నిర్వహించి సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ సాధ్యమైనంత వరకు అర్జీదారుని సమస్యను మేలైన రీతిలో పరిష్కరించి వారికి చేరువ కావాలన్నారు. అర్జీదారులకు మనం చేయగలిగే స్థితిలో ఉన్నామని ఇది ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలన్నారు. ఎంతో మందికి రాని అవకాశం మనకు ప్రభుత్వ ఉద్యోగం ద్వారా కలిగిందని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజల సంక్షేమానికి పాటుపడాలన్నారు. ప్రభుత్వం పీజీఆర్ఎస్పై ప్రత్యేక దృష్టి సారించిందని సకాలంలో స్పందించి ప్రభుత్వ నిబంధనల మేరకు అర్జీదారులకు నాణ్యమైన పరిష్కారం చూపించాలన్నారు. అర్జీలో పేర్కొన్న అంశంలోని ప్రాధాన్యతను బట్టి ఒక్కొక్క అర్జీకి ఒక్కొక్క సమయం ఉంటుందని, అది ఇరవై నాలుగు గంటల నుంచి నూట ఇరవై రోజుల లోపుగా పరిష్కరించేందుకు ఆన్లైన్లో షెడ్యూల్ సమయం నిర్ణయించి ఉంటుందన్నారు. అలా అని చివరి నిమిషం వరకు వేచి చూసే ధోరణి ఉండకూడదన్నారు. మరీ ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో నిర్ణీత గడువు దాటకూడదని, నిర్ణీత గడువు దాటితే చర్యలు ఉంటాయని తెలిపారు. ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకోవాలని, ఏదైనా అదనపు సమాచారం అవసరమైతే అర్జీదారుని ఫోన్లో సంప్రదించి మాట్లాడాలన్నారు. క్రింది స్థాయి సిబ్బందికి అప్పగించి ఏదో ఒక సమాధానం ఇస్తే మళ్లీ రీఓపెన్ పోతాయని, దానికి సంబంధిత అధికారి బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామ వార్డు సచివాలయాల అధికారి doctor K C H Apparao, civil supplies corporation జిల్లా manager T Sivaram Prasad, D S O N Saroja, P D D R D A M S S Venugopal, DWAMA P D M Prabhakar Rao, D M and H O D Maheswararao, I C D S P D B Sujatharani, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి కె శోభారాణి, జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ అధికారి పుష్పరాణి, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి కె మురళీకృష్ణ, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి గణపతిరావు, municipal commissioner K Ramachandra Reddy, B B Ramana, D B Sarathi, M Krishnamohan, వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.